హాయ్, హలో, నమస్తే, welcome to our channel. మరి ఆంధ్రప్రదేశ్లో ప్రమాణ స్వీకారాలు అయితే జరుగుతున్నాయి. మరి టీడీపీ తరపు నుంచి నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు. అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు అయితే డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు. మరి వీళ్లతో పాటుగా ఇంకా టీడీపీ, జనసేన, బీజేపీ తరపు నుంచి ఇంకా ఇరవై మూడు మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. మరి జాబితాలో ఎవరెవరు ఉన్నారో తెలుసుకుందాం ఇప్పుడు. నారా చంద్రబాబు నాయుడు కుప్పం, కొనిదెల పవన్ కళ్యాణ్ పిఠాపురం, నారా లోకేష్ మంగళగిరి, కింజరాపు అచ్చెన్నాయుడు టెక్కలి, కొల్లు రవీంద్ర మచిలీపట్నం, నాదెండ్ల మనోహర్ తెనాలి, పి నారాయణ నెల్లూరు, వంగలపూడి వనిత పాయకరావుపేట, సత్యనారాయణ కుమార్ ధర్మవరం, నిమ్మల రామానాయుడు పాలకొల్లు, ఎన్ఎండి ఫారూక్ నంద్యాల, ఆనం రామనారాయణ రెడ్డి ఆత్మకూరు, పయ్యావుల కేశవ్ ఉరవకొండ, అనగాని సత్యప్రసాద్ రేపల్లె, కొలుసు పార్థసారథి నూజివీడు, డోలా బాల వీరాంజనేయ స్వామి కొండేపి, గొట్టిపాటి రవికుమార్ అద్దంకి, కందుల దుర్గేష్ నిడదవోలు, గుమ్మడి సంధ్యారాణి సాలూరు, మండిపల్లి రాంప్రసాద్ రాయచోటి, టీజీ భరత్ కర్నూలు, వాసంశెట్టి సుభాష్ రామచంద్రపురం, కొండపల్లి శ్రీనివాస్ గజపతి నగరం, బీసీ జనార్దన్ కర్నూలు. ఈ మంత్రులైతే జాబితాలో ఉండడం అయితే జరిగింది.